Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయానికి ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు పోటెత్తారు. మరోవైపు మల్లన్న బ్రహ్మోత్సవాలు అగ్నిగుండల ప్రవేశ కార్యక్రమంతో ముగియనున్న నేపథ్యంలో రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయంలోని తోటబావి ప్రాంగణంలో రాత్రి 10 గంటలకు నిర్వహించే అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమానికి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సకల ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో బాలాజీ వెల్లడించారు. అదేవిధంగా అగ్నిగుండాల ప్రవేశ సమయంలో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా హుస్నాబాద్ ఏసీపీ వాసాల సతీష్ ఆధ్వర్యంలో చేర్యాల సీఐ శ్రీను, మద్దూర్, కొమురవెల్లి, చేర్యాల ఎస్ఐలు పటిష్ట బందోబస్తు నిర్వహించనున్నారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కొమురవెల్లి దేవాలయానికి ఈరోజు ఆఖరి వారము. ఈరోజు రాత్రికి అగ్నిగుండాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ అగ్నిగుండాల కార్యక్రమానికి 10,000 వరకు భక్తులు పార్టిసిపేట్ అవుతారని చెప్పి మా ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈరోజు దేవాలయానికి మాత్రము 20,000 వరకు భక్తులు దర్శనానికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భక్తులు వచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వారికి డ్రింకింగ్ వాటర్ కానీ, అక్కడ అగ్నిగుండాల దగ్గర డ్రింకింగ్ వాటర్ కానీ పోలీసు వారి సహకారంతో మరియు దేవాలయానికి సంబంధించి మా ఉత్సవ కమిటీ సభ్యులు, చైర్మన్ గారి సిబ్బంది అందరి సహకారంతో ఈరోజు సాయంత్రం కూడా అగ్నిగుండాల కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహించి భక్తులకు అందరికీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వారికి అక్కడ వచ్చే వారికి క్యూ లైన్స్ కోసము పోలీస్ వారు కూడా 200 సిబ్బందితో బందోబస్తు ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దేవాలయానికి వచ్చే భక్తులందరూ కూడా కొంచెము పిట్ పాకెటర్స్ ఉంటారని, మళ్ళా వచ్చి మీ పిల్లల్ని కూడా మీరు భద్రంగా అగ్నిగుండాల దగ్గర కొంచెము వారిని రానియకుండా చూసుకుంటే క్షేమంగా ఇంటికి చేరుతారని చెప్పి కోరుకుంటున్నాం.